ప్రజాక్షేత్రంలో బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేసి సాధించుకుంటామని, బీజేపీ మెడల వంచైనా రిజర్వేషన్ తెచ్చుకుందామన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయితో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ రాహుల్ గాంధీ మాటను నిలబెట్టడానికి రేవంత్ రెడ్డి తెలంగాణలో బీసీ గణన చేశారని తెలిపారు. చట్టసభలో ఆమోదం తెలిపినా కూడా సాంకేతిక కారణాలతో అడ్డు తిరుగుతున్నారని, బీజేపీ మెడలు వంచైనా రిజర్వేషన్ తెచ్చుకుందామని పిలుపునిచ్చారు. గుజరాత్లో బీసీ రిజర్వేషన్తోనే నరేంద్ర మోడీ ప్రధాన పదవి దక్కించుకున్నారని గుర్తు చేశారు. బీసీలను నట్టేట ముంచిన పార్టీ బీజేపీ అని, బీసీలకు అన్యాయం చేస్తున్న బీజేపీ పార్టీ రానున్న రోజుల్లో కనుమరుగవుతుందని పేర్కొన్నారు. అంతకుముందు బీసీ సంఘం మరియు అఖిలపక్ష పార్టీల నాయకులతో కలిసి మంత్రి తుమ్మల సత్తుపల్లిలోని పాత సెంటర్ నుండి బస్టాండ్ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన ర్యాలీలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలి. ఆ రిజర్వేషన్.